Hi friends, welcome to Siddhu blogs. ఈరోజు అయితే మనం ఆ, ఇండియాలోనే అతిపెద్ద టన్నల్ దగ్గరకు అయితే వచ్చేసాము. అది మనం రాపూర్ దగ్గరలో నియర్ బైలో అయితే ఉంది. ఇప్పుడు వరకు అయితే ఎవరికైతే తెలీదు, మీకు చూపిద్దామని అయితే ఇక్కడికైతే వచ్చేసాను. ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది టన్నల్, కొండల్లో నుంచి లోపలికి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
Hi friends, ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదేను రైల్వే విద్యుత్ టన్నలు. ఇక్కడికైతే మనమైతే వచ్చేసాం. ఇప్పుడైతే మీకు లోపల అదంతా అయితే చూపిస్తాను ఇప్పుడు చూడండి. అక్కడ దూరంగా టన్నల్ లోపల ఒక మనిషి అయితే ఉన్నాడు. మాకైతే చూడగానే భయం వేసింది. అతను పనుకొని ఉన్నాడు, కానీ మాకైతే ఏం అర్థం కాలేదు, ఏంద్రాన స్వామి ఇక్కడ మనిషి ఉన్నాడు అని చెప్పేసి అంత దూరంలో. కానీ ఇక్కడైతే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. ఆ కొండల్లో నుంచి వచ్చే వాటర్ అయితే దీంట్లో నుంచి ఇట్లా బయటకు అయితే వచ్చేస్తున్నాయి. ఇంత దూరంలో మనిషి ఉండడం ఏందబ్బా అని మాకైతే ఆశ్చర్యం వేసింది. ఆడికెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసేదాకా మాకైతే ఆ భయం అయితే పోలేదు. చూడండి, టన్నల్ లోపల పనుకో ఉన్నాడు, కనిపిస్తున్నాడు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది కరెంటుతో నడిచే విద్యుత్ రైల్వే సొరంగం ఇది. లోపల చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉందో కదా చూసేదానికి. నాకైతే భలే ఎక్సైట్మెంట్గా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇదే టన్నల్ అయితే చూడడము. ఎంతమంది ఈ విద్యుత్ టన్నల్ని చూస్తున్నారు అని చెప్పి చూస్తున్నారు అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. మొదటగా వచ్చేసి ఇంకో టన్నల్ అయితే ఉంది ఇండియాలో. అది వచ్చేసి జమ్మూ కాశ్మీర్లో అయితే ఉంది. అది బొగ్గుతో నడిచే రైల్వే సొరంగం అది. ఇది వరకే మనకు దగ్గరలో కరెంటుతో నడిచే సొరంగ మార్గం ఉండడం చాలా విశేషకరం చెప్పుకోవచ్చు. ఎనీ టైం లైట్స్ అయితే ఆడ ఆన్లోనే ఉంటాయి, వెలిగే ఉంటాయి ఎప్పుడు. చూడడానికైతే అది నైటు పొగులు ఒకలాగే అనిపిస్తుంది. లోపలికైతే వెళ్తే డిఫరెన్స్ అయితే తెలియట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అతను పనుకో ఉన్నాడు కదా, ఆయన చూసాను మేమైతే భయపడింది. ఇక్కడ రైల్వే ఎంప్లాయ్ అతను డే టైం అయితే అక్కడ డ్యూటీ చేస్తూ ఉన్నాడు. కాకపోతే మాకు దూరం నుంచి చూసి భయపడ్డాం మేము అట్లా పనుకో ఉండేసరికి. అంటే మేము వచ్చిన రూట్ చూసారు కదా, దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్ల వరకు అడవిలో వచ్చి సొరంగ మార్గం చూడంగానే అతను చూడంగానే షాక్ అయితే అయ్యాము. ఫైనల్గా అక్కడ వచ్చి అన్నతో మాట్లాడిన తర్వాత మాకైతే కొంచెం ఆ భయం అనేది పోయింది. ఈ సొరంగ మార్గాన్ని మొత్తం ఫారెన్ టెక్నాలజీ అయితే అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది మొత్తం దీనికి దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల తొంభై కోట్ల వరకు అయితే అయిందని నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు గూడ్స్ రైళ్ళు అయితేనే నడుస్తూ ఉన్నాయి దీంట్లో. త్వరలో అయితే ప్యాసింజర్ ట్రైన్స్ ట్రైన్స్ కూడా అయితే వస్తాయని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. ఇది వచ్చేసి కడప నుంచి డైరెక్ట్ కృష్ణాపట్నం పోర్టుకి అయితే వెళ్తుంది ఇది డైరెక్ట్ రైల్వే.
రైల్వే టన్నల్లో నుంచి వస్తుంటే నాకైతే చిన్న ఆనందం వేయలేదు, ఎందుకంటే అంత బాగుంది చూడడానికి అదంతా. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం చూడడం రైల్వే టన్నల్, ఇప్పుడు వరకు అయితే చూడలేదు. మీలో ఎంతమంది ఫస్ట్ టైం చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఫైనల్గా అయితే టన్నల్ దగ్గర నుంచి అయితే మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మేము ఉన్నంతసేపు అయితే ట్రైన్ అయితే రాలేదు. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసాము. ఆ అన్నని అడిగితే వన్ అవర్కి అట్లా ఒకటి ఒక ట్రైన్ అయితే వెళ్తుంది అని చెప్పాడు. కానీ దగ్గర దగ్గర మేము ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఉన్నాము. కానీ ఎండ ఎక్కువ అయిపోతుంది దానివల్ల ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అయితే వచ్చేసాము. ఆ రూట్ అయితే చూశారు కదా, మొత్తం ఒక టెన్ కిలోమీటర్స్ వరకు మేము అడవిలోనే వచ్చాము. మాకైతే చాలా భయం వేసింది. ఆ రోడ్డు కూడా మేము మా బ్యాడ్ టైం ఏంటంటే మేము వచ్చే రోజు ముందు రోజు నైట్ అయితే వర్షం అయితే పడింది. దానివల్ల అయితే దారుణంగా ఉంది ఆ రూట్ అయితే మాకు. సరే ఇంక ఫైనల్గా చూద్దాం చూడాలనుకున్నాం కదా, ఎట్టైనా చూడాలని ఫిక్స్ అయిపోయాం కాబట్టి ఇంకా అట్లా ఇట్లా అయితే వచ్చేసాము, తప్పలేదు. చూడండి మా ఫ్రెండ్ ఏదో చూస్తున్నాడు ఆడ. ఈ టన్నల్ని లోడేటప్పుడైతే వాట్ బండలో నుంచి వచ్చే వాటర్ అయితే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయితే చేసింది. దాన్ని కూడా కొంచెం క్లియర్ చేసి ఇట్లా సైడ్కి అయితే కాలువలాగా తీసి దాన్ని అయితే టన్నల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అదైతే చూడండి వాటర్ వస్తూ ఉన్నాయి కదా, అవి ఎప్పుడు వస్తూనే ఉంటాయంట. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా ట్రైను, అది ఆ టన్నల్లో నుంచి అయితే వచ్చింది. మా బ్యాడ్ టైము ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ అక్కడైతే ఉంటే ట్రైన్ అయితే వెళ్ళేదైతే టన్నల్లో నుంచి వచ్చేదైతే వీడియో అయితే తీసుండేవాళ్ళమి. కానీ మా బ్యాడ్ టైము ఇప్పటికే లేట్ అయిపోతుందని చెప్పేసి అయితే వచ్చేసాము. ఫైనల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ట్రైన్ అయితే కనిపించింది మాకు. కొంచెం ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాము మేము, చాలా హ్యాపీగా అనిపించింది మాకు. కాకపోతే అక్కడ ఉన్నప్పుడు వచ్చుంటే ఇంకా కొంచెం బాగుండేది మాకు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.